హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. నేను ఈరోజు మీకు చూపించేటువంటి ఈ అమ్మవారు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వెలిసినటువంటి వాసవి పంచాయతీ క్షేత్రంలో ఉన్నటువంటి వాసవి అమ్మవారండి. ఆషాఢమాసం సందర్భంగా అందరూ అమ్మవారిలాగే మా ఊర్లో వాసవి మాతకి ఆర్య వైశ్య సంఘం యొక్క పుర ప్రముఖులు, ప్రెసిడెంటు, సెక్రటరీ, మిగతా వాళ్ళందరూ, ఊర్లో ఉన్నటువంటి అందరూ మహిళామణులు కూడా ఆషాఢమాసం సార అమ్మకు సమర్పించడం స జరిగింది. ఈ కార్యక్రమానికి మా భజనా మండలిలో ఉన్నవాళ్ళలో సగం మంది పైన మా భజనా మండలి సభ్యులు, ఇంకా ఇతర ప్రముఖులు, మహిళామణులు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీర, సారె, పసుపు కుంకాలు, పండ్లు, మధుర పదార్థాలు అన్నీ సమర్పించి చక్కగా అమ్మవారిని గానం చేసి లలితా సహస్రనామ పారాయణ అన్నీ కూడా చేశారనమాట. మా ఆలయం చాలా కన్నుల పండుగగా ఉంటుందండి. ఇదే కాదు, ఏ మాసంలో అయినా ధనుర్మాసం కానీ కార్తీక మాసం, శ్రావణ మాసంలో అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు చేస్తాయి. అవి ఒక్కరే కాకుండా సామూహికంగా ఎక్కువ మంది పాల్గొనడం కూడా ఈ ఆలయం యొక్క విశేషం అనమాట. అంటే బాగా సామూహికంగా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మంది మహిళామణులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. మీకు అంతకుముందు కూడా నేను మా పురంధరదాసు ఆరాధనోత్సవాలు జరిగినప్పుడు గుడి మొత్తం చూపించాను. ఇక్కడే మేమైతే కోలాటం నేర్చుకోవడం జరిగింది. మేము భజన ఎక్కువసార్లు ఇక్కడే చేయడం జరిగింది. ప్రతి మంగళవారం, శుక్రవారం సాయంత్రం పూట సంధ్యావేళంలో మహిళామణులు వందల సంఖ్యలో పాల్గొని అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం, ఇతర స్తోత్రాలతో చాలా చక్కగా భజన కార్యక్రమాలు అవన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఒకసారి ఈ జరిగినటువంటి ప్రోగ్రాన్ని మీరందరూ కూడా చూసేయండి, ఎలా ఉందో ఒకసారి అయితే గనక నాకైతే తర్వాత కామెంట్ కూడా చేయండి. ఎంత బాగా జరిగిందంటే ఆ రోజు కార్యక్రమం. అమ్మవారికి ఇష్టమైనటువంటి సువాసన వచ్చే పూలు, నిమ్మకాయ దండలు, అసలు అందరూ కూడా ఒకే రకమైనటువంటి చీరలతో చూడ్డానికి రెండు కళ్ళు చాలా అన్నట్టుగా జరిగిందనమాట ప్రోగ్రాం అంతా కూడాను. మాకు దగ్గరే కదండి పెనుగొండ. పెనుగొండ అమ్మవారి పంచాయతీ క్షేత్రంలో ఫస్ట్ నూట ఎనిమిది అడుగుల విగ్రహం ఉంటుంది. అక్కడ అమ్మవారి పాదాలు వచ్చినప్పుడు కూడా మా ఊరి నుంచి సంబంధించి మహిళా మనులందరం కూడా మేమందరం కూడా ఎరుపు రంగు చీరలు కట్టుకొని ఆ కార్యక్రమంలో కూడా మేమందరం కూడా అమ్మవారికి గానామృతం అంటే పాటలు పాడి సమర్పించం కూడా. ఆ కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. ఇక్కడి నుంచి మా వైపు నుంచి చేసేటువంటి ఏ కార్యక్రమం అన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గుడి నుంచి అయితే గనక.
లక్ష్మీ క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం వ్యాసేభూతసమస్తదేవగణితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంజగదాక్షరభ్యో బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంతాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
జై వాసవి.
సాలికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. వాసవ్యై చ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో కన్యకా ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. మహాదేవి.